Hello guys, మీరు చూస్తున్నారు Jai Telugu vlogs YouTube channel guys. Guys ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇక్కడ కువైట్లో అల్కుట్ అదే పాహిల్లో అల్కుట్ మాల్ దగ్గర మూన్ పెట్టారనమాట. చూద్దాం రండి గైస్. ఇది గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో నమోదైందనమాట. రీసెంట్గా పెట్టిన క్రిసెంట్ స్కల్ప్చర్ అనమాట. చూడండి గైస్, చాలా పెద్దది ఇది, ఫిఫ్టీ మీటర్స్ హైట్ అనమాట. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిందనమాట ఇప్పుడు. అంటే ఇది ఏ దేశంలో లేదు, ఇంకా ఇక్కడే ఉందన్నమాట. చూడండి గైస్, చాలా పెద్ద మూన్ అనమాట. చూస్తున్నారు కదా గైస్, అదే దానికి సంబంధించిన స్కల్చర్కి సంబంధించిన సర్టిఫికేట్ అనమాట. అది గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కింది కదా, దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనమాట అది. అంటే నేను ఈవినింగ్ టైం వెళ్ళాను, దాన్ని బట్టి ఇలా ఉందన్నమాట. అంటే నైట్స్ అయితే లైట్లు కూడా వెలుగుతాయి అనమాట. ఈవినింగ్ టైం వెళ్ళి తీసాను అనమాట వీడియో. కువైట్కి ఇది ఒక అరుదైన ఘనత అనమాట. ఇదేగా సర్టిఫికెట్, రికార్డ్ హోల్డర్. చూసారు Guinness World Records. Subscribe my YouTube channel guys, subscribe.